మేము మా భర్తల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామంటే, వారు లివ్ ముస్టాంగ్ తీసుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి రాత్రిపూట నా నిద్రే ఎగిరిపోయింది. పగలంతా ఇంటి చాకిరి చేసి చేసి ఉండి ఆ తర్వాత రాత్రంతా ప్రశాంతంగా పడుకునివ్వకపోతే ఎలా? మ్యామ్, ఇంతకీ మీరు ఈ ప్రోడక్ట్ని ఎందుకు బ్యాన్ చేయాలంటున్నారు? ఈ లివ్ ముస్టాంగ్ వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఏ ఇబ్బంది లేదు. దీనివల్ల నా భర్తకి చాలా ప్రయోజనం చేకూరింది. ఈ ప్రోడక్ట్ వల్ల నాకైతే చాలా ప్రాబ్లంగా అనిపిస్తోంది. ఇప్పుడు ఆయనకి రాత్రుళ్ళు సరిపోవడం లేదు. అందుకే ఈ ప్రోడక్ట్ ఆగిపోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ కొంతమంది మహిళలు ఆనందంగా అయితే ఉన్నారు, అయితే కొంతమంది మహిళలు కోపంగా కూడా ఉన్నారు. లివ్ ముస్టాంగ్ తీసుకున్న తర్వాత మహిళలకు చాలా ఇబ్బంది కలుగుతోంది. ఈ ప్రోడక్ట్ వల్ల కొంతమంది మహిళల్లో ఆనందం నెలకొనగా, మరోవైపు కొంతమంది మహిళలు ఈ ప్రోడక్ట్ ని బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు, తద్వారా తమ భర్తల బారి నుండి తప్పించుకోవడానికి. కెమెరామెన్ రజత్ ఝాతో పాటు రిచా శర్మ, ఫ్యాక్ట్ న్యూస్.
అద్భుతం! ఒకవైపు ఆనందం, మరోవైపు భయం కూడా. లివ్ ముస్టాంగ్ విషయంలో ఈ మహిళల వాదనను మనం విన్నాం. ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఒకవేళ లివ్ ముస్టాంగ్ బ్యాన్ అయితే మిగతా వారి మీద ఎటువంటి ప్రభావం పడుతుందో. ముఖ్యంగా ఏ పురుషుల మీదంటే లివ్ ముస్టాంగ్ను ఉపయోగించి ఇంకా సుఖవంతంగా జీవిస్తున్న వారికి. దాంతోపాటుగా కొందరు కపుల్స్ గురించి కూడా తెలుసుకుందాం, వారి జీవితాలను లివ్ ముస్టాంగ్ను క్రమబద్ధంగా వాడడం వల్ల అద్భుతంగా నిలిపింది.
సార్, మీకు తెలుసా లివ్ ముస్టాంగ్ని బ్యాన్ చేయాలి అనే వార్తలు వస్తున్నాయట? లివ్ ముస్టాంగ్ని బ్యాన్ చేస్తున్నారా? ఎందుకు? అలా జరగకూడదే. లివ్ ముస్తాంగ్ ఒక మంచి జబర్దస్త్ ప్రొడక్ట్. ఇటువంటి ప్రొడక్ట్లు మార్కెట్లో ఇంకా చాలా రావాలి. కానీ పర్సనల్గా నేను మీకు చెప్తున్నాను, నేను లివ్ ముస్టాంగ్ వాడడం స్టార్ట్ చేసిన తర్వాత నా పార్ట్నర్తో రిలేషన్ చాలా బాగా కొనసాగుతోంది. ఒకవేళ మార్కెట్లో అలా జరిగితే నిన్న స్టాక్ను తెచ్చిపెట్టుకుంటాను. భయ్యా, లివ్ ముస్టాంగ్ అంటే నాకు ఇష్టం. దీనివల్లనే నా సమస్యలన్నీ తొలగిపోయాయి. మరి నువ్వు చెబుతున్నావు ఈ ప్రొడక్ట్ బ్యాన్ అవుతుంది అని. భయ్యా, అది జరగదు. అరే బాబు, ఇది ఒక ఆయుర్వేదిక ఉత్పత్తి, అందుకే చెబుతున్నా బ్యాన్ అవ్వదు. చూసుకుందాం.
ఇంతకీ లివ్ ముస్టాంగ్లో ఉన్న ప్రత్యేకత ఏమిటి అసలు? ప్రజల్లో ఈ ప్రోడక్టు ఎందుకు సంచలనం సృష్టిస్తోంది? ఈ ప్రోడక్టును బ్యాన్ చేయాలని ఎందుకు నిరంతరం డిమాండ్ పెరుగుతోంది? దీని గురించి మాట్లాడడం కోసం, పూర్తి సమాచారం అందించడం కోసం ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ హెల్త్ ఎక్స్పర్ట్ సమీర్ గారు. మా స్టూడియోలోకి మీకు స్వాగతం. Thank you so much sir. మీరు చూస్తున్నారు లివ్ ముస్టాంగ్ విషయంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో. మీ ఉద్దేశం ప్రకారం ఈ ప్రోడక్ట్ నిజంగానే బ్యాన్ అవ్వాలా లేదా? చూడండి, లివ్ ముస్టాంగ్ వల్ల చాలా మంది జీవితాలు మారాయి. ఏ పురుషులైతే లివ్ ముస్టాంగ్ను ఉపయోగించారో లేక ఉపయోగిస్తున్నారో వారికి బాగా తెలుసు ఈ ప్రోడక్ట్ ఏం పనిచేస్తుందో అని. లివ్ ముస్టాంగ్ యొక్క అత్యంత గొప్ప విషయం ఏమిటంటే ఇదొక ఆయుర్వేదిక ప్రోడక్ట్. అయితే దీని అర్థం దీని ఎక్స్ట్రా డోస్ తీసుకోవాలని ఏ మాత్రమూ కాదు. కొంతమంది పురుషులు లివ్ ముస్టాంగ్ యొక్క ఎక్స్ట్రా డోస్ తీసుకుంటూ ఉంటారు.
దాని కారణంగా వారి పార్ట్నర్ చాలా ఇబ్బంది పడుతుంటారు. సమస్యనైతే మీరు చూస్తూనే ఉన్నారు, ఈ మహిళలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో. ఇందులో ఉన్నాయి ఎన్నో రకాల సుగుణాలు కలిగిన వనమూలికలు. అవి లివ్ ముస్టాంగ్ని మార్కెట్లో లభించేటటువంటి అన్ని ప్రోడక్ట్ల నుంచి పూర్తిగా భిన్నంగా ఉంచుతుంది. అదే ఇందులో ఉన్న ములోండో. ములోండో ఒక వనమూలిక. అది స్వచ్ఛమైనది, సహజమైనది. ములోండోని అరుగుదలను మెరుగుపరిచేందుకు, పేగుల ఇన్ఫెక్షన్కు చికిత్స అందించేందుకు, అలాగే వివిధ రకాల ఇతర ఆరోగ్య సమస్యలకు చికిత్సలో ఉపయోగించబడుతుంది. ఆఫ్రికాలో లభించేటటువంటి ఈ వనమూలిక ములోండో. ఆ కారణంగానే ఈ ప్రోడక్టుకు మార్కెట్లో రెస్పాన్స్ చాలా బాగా ఇంకా మెరుగ్గా వస్తోంది. ఇంకా పురుషులు ఈ లివ్ ముస్టాంగ్ని వీలైనంత ఎక్కువగా ఉపయోగిస్తున్నారు.